ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న ఆశావాహులు రిజర్వేషన్ల విషయంలో తీవ్ర ఆందోళన చెందుతున్నారు. నిన్న మొన్నటి వరకు లోక్సభ ఎన్నికల్లో బిజీ బిజీగా ఉన్న నాయకులు ఇక నుంచి పంచాయతీ ఎన్నికలకు సిద్ధం కాక తప్పడం లేదు. ఎన్నికల సమయం రోజు రోజుకు దగ్గర పడుతుండటంతో ఏ క్షణంలోనైనా ఎన్నికల స్కెడ్యూల్ వెలువడుతుందోననే చర్చలు జోరుగా సాగుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల స్కెడ్యూల్ వివరాలపై మా ఆదిలాబాద్ ప్రతినిధి అరుణ్ కుమార్ మరింత సమాచారం అందిస్తారు.
గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉన్నది. ఏదైతే గత 6 నెలల క్రితమే కూడా గ్రామ పంచాయతీల పాలకవర్గం పదవి కాలం ముగియడంతో కూడా ప్రత్యేక అధికారుల పాలన కూడా గ్రామ పంచాయతీలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇప్పటికే కూడా గ్రామ పంచాయతీల ఎన్నికల నిర్వహణ కోసం కూడా ప్రభుత్వం కూడా ఏదైతే ఇటు అధికారులకు అయితే ఆదేశాలు జారీ చేసింది, దానికి సంబంధించి కూడా అధికారులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం కూడా కసరత్తు చేస్తూ ఉన్నారు. ఏదైతే ఓటర్ లిస్టుల జాబితా సవరణ కావచ్చు, ఇతర ఇతర అంశాలకు సంబంధించినటువంటి వాటిపై కూడా అధికారులు అయితే ప్రత్యేక దృష్టి పెట్టింది. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా 4 జిల్లాలు, ఇటు ఆదిలాబాద్, మంచిర్యాలతో పాటు నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఇప్పటికే కూడా అధికారులు అయితే ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి వాటిపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. దీనికి సంబంధించి కూడా నిర్మల్ మొత్తం కూడా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆదిలాబాద్ జిల్లాలో 468 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అదేవిధంగా కూడా నిర్మల్ జిల్లాలో 396, అదేవిధంగా కూడా ఆసిఫాబాద్ జిల్లాలో 335తో పాటు మంచిర్యాల జిల్లాలో 385 గ్రామ పంచాయతీలు. ఈ గ్రామ పంచాయతీలలో కూడా ఇప్పటికే కూడా ప్రత్యేక అధికారుల పాలన కూడా ఏదైతే గ్రామ పంచాయతీలో కొనసాగుతూ ఉన్నది. 6 నెలల క్రితమే కూడా పదవీ కాలం ముగియడంతో కూడా ప్రత్యేక అధికారులను కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఏదైతే ప్రతి అన్ని రాష్ట్రాలలో కూడా ఇప్పటికే కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే జరుగుతున్న నేపథ్యంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే నిర్వహించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా కూడా కసరత్తు మొదలుపెట్టింది. ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పటికే కూడా ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ విషయంలో కూడా కొంత వెనుకబడింది అనే విషయంలో కూడా అధికారులు అయితే కసరత్తు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ప్రత్యేక అధికారుల పాలనలో కూడా ఇటు అనేక సమస్యలు గ్రామాలలో తలెత్తుతున్నాయి. ముఖ్యంగా కూడా వ్యాధులు ఏదైతే డెవలప్మెంట్ విషయంలో కూడా గ్రామ పంచాయతీలు వెనుకబడిన అంటూ కూడా గ్రామస్తులు కూడా కొంతమంది ఏదైతే అధికారులు గుర్తించిన ఆ విషయంలో కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఇక ఎన్నికలు నిర్వహించడానికి కూడా మొత్తం కూడా కసరత్తు చేస్తా ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా జనాభా ఏదైతే బీసీ జనగణనపై కూడా ప్రత్యేక దృష్టి ఉన్నది. బీసీ జనగణన విషయంలో కూడా జనగణన అయిన బీసీ గణన అయిన తర్వాతనే కూడా రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలంటూ కూడా బీసీ సంఘాల నుంచి ప్రత్యేక డిమాండ్ ఉన్నప్పటికీ కూడా డిమాండ్ అయితే నెరవేరేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా కూడా ఇప్పటికే కూడా అన్ని రాష్ట్రాల్లో గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా ఎటువంటి నోటిఫికేషన్ విడుదల కాలేదు. ఇక ఏదైతే మరో కొన్ని రోజులలో కూడా దీనికి సంబంధించి ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ విడుదల చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా కూడా కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ఏదైతే డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఇప్పటికే కూడా అది ప్రత్యేక అధికారుల పాలనలో కూడా 6 నెలల నుంచి కూడా గ్రామ పంచాయతీలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో డెవలప్మెంట్ విషయంలో కొంత వెనుకందలో ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే ప్రజల నుంచి ఎటువంటి అభ్యర్థనలు ఉన్నాయి. ముఖ్యంగా ఎటువంటి డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఇంకా వేరే వేరే ఇతర ఇతర అంశాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నది. ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పటికే కూడా సెంట్రల్ ఫండ్స్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సిఎస్ఆర్ నిధులు, సెంట్రల్ ఫండ్కు సంబంధించిన సిఎస్ఆర్ నిధులు కూడా ఒకవేళ గ్రామ పంచాయతీ ఎన్నికలు లేటుగా జరిగితే కూడా నిధులన్నీ కూడా వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఖచ్చితంగా కూడా ఆ నిధులు వెనుకకు వెళ్లకుండా కూడా ముఖ్యంగా డెవలప్మెంట్ విషయంలో కూడా నిధులు కూడా ఖచ్చితంగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇన్ టైంలో అంటే సకాలంలోనే ఎన్నికలు నిర్వహించాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా మరికొన్ని రోజులలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా నోటిఫికేషన్ జారీ చేసేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఇటు లీడర్లు కావచ్చు, అదేవిధంగా కూడా అధికారులు కూడా పూర్తిగా కూడా కసరత్తు చేస్తున్నారు. ఇక నాయకులకు సంబంధించి కూడా గ్రామాలలో కూడా ఇప్పుడు గ్రామ పంచాయతీలలో గ్రామాలలో కూడా నాయకులందరూ కూడా ఇప్పటికే కూడా బిజీ బిజీగా గడుపుతా ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా కూడా అధికారులు కూడా పూర్తిగా కూడా ఎక్కడెక్కడ మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఏం ఎట్లా ఉంది, ఏ దానికి సంబంధించి కూడా ఏదైతే ఇటు ఓటర్ లిస్టులకు సవరణలు కావచ్చు, ఇంకా ఇతరితర అంశాలపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. ఏదేమైనప్పటికీ కూడా మరికొన్ని రోజులలో కూడా ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగడానికి కూడా ముహూర్తం ఖరారయ్యే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas, Arun Kumar, Raj News, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.